Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు ఏం కూరగాయలు హార్వెస్ట్కి వచ్చాయో, అలాగే వరుసగా కురిసిన వర్షాలకి మన మినీ గార్డెన్ ఏ విధంగా తయారైందో, ఎలాంటి ఘోరం జరిగిందో, ఇంకా కొన్ని రకాల కూరగాయల్ని కోతుల బారి నుంచి ఏ విధంగా కాపాడుకున్నాము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వరుసగా కురిసిన వర్షాలకి మన మినీ గార్డెన్ అంతా ఎర్రబారిపోయింది. ఎప్పుడైనా పాదులకి ఎంత మేరకి నీళ్ళు అవసరమో అంతవరకు అయితేనే కానీ, డైలీగా నీటిలో ఉన్నా కూడా పాదులు అనేవి నీరు చిచ్చుబడి ఎర్రబారి చచ్చిపోతూ ఉంటాయి. గార్డెన్ అనేది ఏ పొజిషన్లో ఉన్నా సరే కొద్దో గొప్ప కూరగాయలు అయితే హార్వెస్ట్కి వచ్చాయి. కొనే పని లేదు, అమ్మే పని లేదు, ఒకళ్ళకి ఒకళ్ళకి పెట్టకపోయినా ఒకళ్ళని అడుక్కునే అవసరం అయితే రాదనమాట. ఎంతో కొంత మనకి ఇల్లు అయితే గడిచిపోతుంది. పెట్టడానికి చాలా రకాలు పెట్టాం కానీ అన్నీ అయితే వర్షం చేసిన బీభత్సానికి అంతా నాశనం అయిందనమాట. మామూలుగా గ్రామాల్లో అందరిండ్లల్లో కూరగాయలు కొద్దో గొప్ప వస్తూనే కాస్తూనే ఉంటాయి. అయితే కాకరకాయలు పెద్ద సైజు చూసి విత్తనాలు చేసిన కాయలు బాగానే బారుగా ఉన్నాయి. కానీ అవి వాటంతటికి అవి పడి మొలిసినవి అయితే ఇలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. అంటే సగం మంచి కాయలు వచ్చాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న కాయలు వచ్చాయి. ఏదైనా ఆర్గానిక్ అన్నమాట. పూర్తిగా వాటంతటికి అవే కాసాయి అన్నమాట, ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా. కానీ లాస్ట్ ఇయర్ ఉన్నంత మంచిగా అయితే లేదన్నమాట కూరగాయల పాదుల పొజిషను. కొన్ని రకాల వెదర్కి కొన్ని రకాల పాదులు తట్టుకుంటాయి, కానీ కొన్ని రకాల పాదులు అయితే వెంటనే చచ్చిపోతాయి అన్నమాట, మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా. కానీ అన్ని రోజులు వర్షం పడినా కూడా బెండ చెట్లు అయితే చెక్కు చెదరలేదు, చాలా బాగా ఉన్నాయన్నమాట. అంతా ఇప్పుడే పూత పిందె అనమాట, ఒకటి అర కాస్తున్నాయి. ఇంకా కొన్ని రోజులు పోతే బాగానే కాస్తాయి అనుకుంటా. ఈరోజు కాకరకాయలతో పాటు నేను ఇంకా బెండకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బెండకాయలు కాసిన తర్వాత చెట్టు మీద ఉంటే రెండు రోజుల్లోనే ముదిరిపోతాయి అన్నమాట. అందుకే కొంచెం లేతగా ఉండగానే కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. నాకైతే కాకరకాయలు ఒక కిలో మట్టుకి వచ్చాయి హార్వెస్ట్కి. ఇంకా బెండకాయలు అయితే ఒక హాఫ్ కిలోనే వచ్చాయి అన్నమాట. అంతా ఇప్పుడే పూత పిందె.
ఈ కూరగాయ పాదులు కూడా మనం లాస్ట్ ఇయర్ కాసిన కాయలు విత్తనాలు చేసి వేసినా కూడా క్రాప్ అనేది మనకి సరిగా రాదు. అందుకోసం మనం ఒక రెండు సంవత్సరాలకు ఒకసారి అయినా మార్చి మార్చి వేరే విత్తనాలు తెచ్చుకొని విత్తుకుంటే చాలా గ్రోత్ ఉంటాయి అన్నమాట మనకి కూరగాయలు అనేవి. వేపాకు రాలుతుంది కదా, ఊడ్చి పాదుల మధ్యలో పోసుకుంటే అప్పుడప్పుడు కూరగాయ పాదులు కూడా చాలా బలంగా తయారవుతాయి. తీవ్రమైన వర్షాలు కురియడంతో చాలా వరకు ఎర్రబారి పోయాయన్నమాట. అయితే బీరపాదులు కూడా వేసాము. వాటిని ఇలా చెట్లల్లో దాచుకోవాల్సి వస్తుంది. లే ఎందుకంటే మా ఊర్లో కోతుల బెడద చాలా అధికంగా ఉందన్నమాట. కోతులు వచ్చాయంటే పిందెలైనా సరే కొరికేసి పోతూ ఉంటాయి. అందుకోసం చాలా కేర్గా ఉండాల్సి ఉంటుంది. ఈ తీగజాతి కాయలు అయితే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వస్తుంది. ఇలా కవర్లు కట్టుకోవాల్సి వస్తుందన్నమాట. మనకి ఈరోజు మూడు రకాల కూరగాయలు వచ్చాయన్నమాట మన గార్డెన్లో. కాకరకాయలు, బెండకాయలు, రెండు బీరకాయలు అయితే వచ్చాయన్నమాట. లేతగా చాలా బాగున్నాయి. అయితే తీగజాతి కాయలకి పందిరి ఉంటేనే చాలా కాయలు నీట్గా కాస్తాయన్నమాట. అంటే నేల మీద కాసేవి కొంచెం మట్టిలో ఉంటాయి కాబట్టి అంత బాగోవు, పుచ్చులు కూడా తొందరగా వస్తాయి. అయితే ఈ తీగజాతి కాయల కోసం మేము పందిరి వేసుకున్నాము. ఈ పందిరంతా వర్షానికి తుల్లి ఇరిగి పడిందనమాట. తూలు పడిపోయింది, అంతా బీభత్సంగా మారిపోయిందనమాట మా మినీ గార్డెను. తెల్లారి లేచేసరికి ఈ విధంగా తయారైపోయింది. పెట్టుకున్న పాదులు కూడా చాలా వరకు పాడైపోయాయి. నెక్స్ట్ డే ఇవి ఈ విధంగా మళ్ళీ సెట్ చేసుకున్నాము. ఇంకా గోర్జిక్కుడు అయితే చాలా బాగా వచ్చాయి, నిగనిగలాడుకుంటూ. ఈ సంవత్సరం చాలా కాయలు మనవే అనుకున్నాను, కానీ ఇవి కూడా నీర్చిచ్చిబడి వర్షం చేసిన బీభత్సం అతలాకుతలం అయిపోయిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.